TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. Narasimha Jayanti. మనము సాధారణంగా Narasimha Swamy గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు, ఇద్దరే ఉంటారండి. Narasimha Swamy అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క నాలుగో అవతారం, సింహం తలతో హ్యూమన్ బాడీతో మానవ శరీరంతో తయారైనటువంటిది. ఇది అందరికీ తెలుసు మనకి. ఇక రెండవది నృసింహ సరస్వతి స్వాముల వారు, అంటే దత్తాత్రేయ స్వామి వారి యొక్క రెండో అవతారం గాణగాపురంలో పుడతారు. అది వేరే డేట్ అనమాట. ఇద్దరిని కూడా Narasimha Jayanti అనగానే మనం కన్ఫ్యూజన్ అవడానికి అవకాశం ఉంటుంది. ఇది వైశాఖ శుక్ల చతుర్దశి రోజున వస్తుంది Narasimha Jayanti. అసలు నృసింహ సరస్వతి స్వాముల వారు ఎలాగా ఆవిర్భవించారంటే, ఎవరిని చంపడానికంటే హిరణ్య కశ్యపుణ్ణి చంపడానికి. స్వామివారు వరాహ అవతారం ఎత్తి వాళ్ళ హిరణ్యకశ్యపుడు వాళ్ళ అన్నయ్య అయినటువంటి హిరణ్యాక్షుణ్ణి చంపేస్తాడు. ఆ కక్షతో ఈ హిరణ్య కశ్యపుడు ఏం చేస్తాడంటే విష్ణుమూర్తిని ద్వేషిస్తూ మరి ప్రపంచం అంతా కూడా నేనే దేవుణ్ణని స్వయం ప్రకటన చేసేసుకొని ఆయన అందరినీ కూడా ఓం నమో నారాయణాయ అని అన్నివ్వకుండా ఓం హిరణ్యకశ్యపాయ నమః అని అనమంటాడు. ఎవరు అనరు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఏం చేస్తాడంటే భక్తులందరినీ కూడా వేధిస్తున్నటువంటి హిరణ్యకశ్యపుని కంట్రోల్ చేయడం కోసం మహాభక్తుడైనటువంటి ప్రహ్లాదుడిని హిరణ్యకశ్యపుడు కడుపులో పుట్టించేస్తాడు. ఈయనకి నారదుడిని పంపించి వెళ్ళి నారాయణ మంత్రాన్ని ఉపదేశించమంటాడు. వెళ్ళేసరికి నారాయణ మంత్రాన్ని ఉపదేశించాడు. ప్రహ్లాదుల వారు పుట్టారు, నారాయణ భక్తులైపోయారు. ఈయనేమో శుక్రాచార్యుల పిల్లల దగ్గరికి వాళ్ళ ఆస్థాన కుల గురువులు కాబట్టి అక్కడ రాజ్యానికి అక్కడికి వెళ్ళి విద్యాభ్యాసం చేయమంటే వాళ్ళ చేత కూడా శివ ధ్యానం మానిపించేసి vishnu ధ్యానం చేపిస్తాడు మన ప్రహ్లాదుల వారు. అసలు హిరణ్యకశిపుడు ఎంత తెలివైన వాడంటే ఈ ప్రపంచంలో ఏ జీవి చేత నాకు చావు ఉండకూడదు అని అడిగాడు. అలా కుదరదు నాయన, బ్రహ్మదేవుడు చెప్తాడు. మరణం జాతస్య మరణం ధ్రువం, ఎవరో ఒకళ్ళు మరణించాల్సిందే పుట్టిన ప్రతి ఒక్కడు అని అంటే, అయితే ఆయన ప్లాన్ వేశాడు. సింహమును మనిషి ఇద్దరు కలిసి పుట్టరు కదా, అదే అతి తెలివి అంటారనమాట. అంటే animal and the human being ఇద్దరు కలిసిన అవతారం రాదు కాబట్టి అలా ఊహించుకుని ఏం చేస్తాడంటే ఏ మనిషి చేత ఉండకూడదు, విడివిడిగా సింహాల చేత ఉండకూడదు, విడివిడిగా నాకు ఏ జంతువు చేత ఉండకూడదు అన్నాడు. బాగుంది. దేవతలు, గంధర్వులు, కింపురుషులు వీళ్ళందరి చేత ఉండకూడదు అన్నాడు. ఏ పురుగు పుట్రతో కూడా ఉండకూడదు అన్నాడు. ఇచ్చేశారు. తర్వాత రూల్స్ ఏం పెట్టాడు, ఇంట్లో చంపకూడదు, నన్ను బయట చంపకూడదు, తర్వాత ఆకాశంలో చంపకూడదు, భూమి మీద చంపకూడదు, ఇలా ఆయుధాలతో చంపకూడదు, ఇలా మళ్ళీ పగలు చంపకూడదు, రాత్రులు చంపకూడదు, ఇలా అన్ని రూల్స్ టైట్ చేసుకున్నాడు.
ఎప్పుడు కూడా మనము భగవంతుడిని ఎప్పుడు కూడా మనము సరెండర్ అవ్వాలి, అల్టిమేట్ సరెండర్. స్వామి కృష్ణ, నేను నీకు సరెండర్ అవుతున్నాను, నేను అజ్ఞానిని, అందువల్ల నాకు జ్ఞానాన్ని బోధించు, నువ్వు నా గురువుగా ఉండు అని బోధించుకోవాలి. అర్జునుడి యొక్క నువ్వు కృష్ణుడి అర్జునుడికి చక్కగా నువ్వు రథాన్ని ఇచ్చావు, సారథి డ్రైవర్ పోస్ట్ కొట్టేశావు, వరం ఇచ్చావు, మీరిద్దరు నరనారాయణులు కాబట్టి మనము అర్జునుడి పోస్ట్ అర్జునుడికి ఉంచి, కృష్ణ నువ్వు నీ పోస్ట్ను ఉంచుకొని నాకు ఆ రథాన్ని క్లీన్ చేసేటటువంటి పోస్ట్, క్లీనర్ పోస్ట్ ఇయ్యి అని అడగాలి. అది అంతేకాని అర్జునుడి పోస్ట్ ఇచ్చేయి, కృష్ణుడి పోస్ట్ ఇచ్చేయి, నన్ను నీ శిష్యుడి కింద చేర్చేసుకో, లేకపోతే అర్జునుడు జగదేక వీరుడిని నన్ను చేసేయి, ఇవన్నీ కుదరవు. ఎందుకంటే వాళ్ళిద్దరూ నరనారాయణులు, తపస్సులు చేశారు, వాళ్ళు కల్పాలు పరోపకారం కోసం తపస్సులు చేశారు. అలాంటిది ఇతరుల కోసం చేయాలి. మరి హిరణ్యకశిపుడు ఏం చేశాడు? అలా అడుక్కోవాలి మనం. హిరణ్యకశిపుడు కండిషన్స్ పెట్టాడు దేవుడికి. దేవుడు అంటే ఏంటంటే ఆల్ పర్వేడింగ్, సర్వత్ర వ్యాపకుడు. vishnu అంటే అర్థం ఏంటంటే రెండు చేతులు రెండు రథాలు వేసుకొని ఉంటాడని కాదు, గదా శంఖం పట్టుకొని ఉంటాడని కాదు, అన్ని చోట్ల వ్యాపించి ఉంటాడు, సర్వత్ర వ్యాపకుడు, సర్వవ్యాపకుడు. అలాగే ఆల్ పవర్ఫుల్, అత్యంత శక్తివంతుడు, ఓమ్నిసెంట్, ఓమ్ని ప్రజెంట్, ఓమ్ని పొటెంట్. ఇది ఒకే ఒక్క శక్తిమంతుడు, ఒకే ఒక పవర్ఫుల్ పర్సన్ అని అర్థం చేసుకోవాలి. అప్పుడు ఏం చేశాడు? దేవుడికి అసాధ్యం అన్నది లేదు. సరే నాయన అనుకున్నాడు. ఆహా, మా మనిషి చంపకూడదు, యానిమల్ చంపకూడదు కదా, ఇద్దరిని జాయింట్ చేశాడు. సింహం తలకాయ, మానవ శరీరం వచ్చేసాడు రెండు నరసింహస్వామి. ఆ తర్వాత ఏం చేశాడు మళ్ళీ? ఇంట్లో చంపకూడదు, బయట చంపకూడదు, గడపలో చంపేశాడు. భూమి మీద చంపకూడదు, ఆకాశంలో చంపకూడదు, తోడ మీద కూర్చోబెట్టుకు చీరేశాడు. ఆయుధాలతో చంపకూడదు అన్నాడు, గోళతో చీల్చేశాడు ఆయుధాలు వాళ్ళ. తర్వాత పగలు చంపకూడదు, రాత్రులు చంపకూడదు, సాయం సమయం, సాయంత్రం టైము వచ్చిన టైంలో అటు పగలు కాదు ఇటు రాత్రి కాదు, ఇది దాన్ని చంపేశాడు. అందువలన దేవుడికి మస్కా కొడదామని చెప్పి మనం అందరం కూడా ప్లాన్లు వేస్తాం. స్వామి నేను నీకు మొక్కిస్తాను స్వామి, నాకు ఒక కాంట్రాక్ట్ వచ్చేది ఉంది, అది వస్తే కనుక నేను నీకు అన్నదానం చేస్తాను స్వామి, కొబ్బరికాయ కొడతాను స్వామి. ఎవడ్రా నువ్వు అసలు? నువ్వు దేవుడికి కండిషన్స్ పెట్టడానికి నీకు ఆయన ఇవ్వడం ఏంటి? నువ్వు ఒక ఆఫ్టర్ ఆల్ ఒక 10 రూపాయలు కొట్టడం కోసం కొబ్బరికాయ కొట్టడం, నీ కొబ్బరికాయ కోసం వెయిట్ చేస్తున్నాడు ఆయన, లేకపోతే నువ్వు పెట్టే నైవేద్యాల కోసం వెయిట్ చేస్తున్నాడు, అన్నీ నువ్వే తినేస్తావు మళ్ళీ. అందువలన ఇలాంటి కండిషన్స్ ఏమీ పెట్టకూడదు అనమాట దేవుడికి. పెట్టకుండా సరెండర్ అవ్వాలా. స్వామి నేను అల్పుణ్ణి, కోటాను కోట్ల రూపాయలు సంపాదించాను, నేను ఏ పేదవాళ్ళకి అనాథ పిల్లలకి పెట్టను, నేను స్వామీజీలకి సాధువులకి, అంటే స్వామీజీలు అంటే బడా బడా కాస్ట్లీ వాళ్ళకి ఇస్తారు ఇలా 5 లక్షలు 10 లక్షలు. తిండి కోసం వెళ్తున్నటువంటి నిజమైనటువంటి సాధువులకు పెట్టరు. పిసనార్లం, లోభం, పేదవాళ్ళకి పెట్టం. మరి మేము చక్కగా కోటాను కోట్ల రూపాయలు పోగేసేసి మరి దాస్తాం 10 తరాలకు వెళ్ళడానికి. ఇలాంటి వాళ్ళకి పక్షవాతం ఇట్టేస్తాడు దేవుడు లాస్ట్లో. ఎవరైతే పోగేస్తారో, నువ్వు తల క్రింద తపస్సు చేసినా సరే ఒక్క రూపాయి కూడా నీ బాడీ ఇక్కడ వదిలేయాల, నువ్వు బాడీ కూడా వదిలేయాలి ఇక్కడ, ఒక్క రూపాయి కూడా నువ్వు పైకి తీసుకెళ్ళలేవు.
నువ్వు తీసుకెళ్లేది పాపపుణ్యాలని. ఇది బోధించేదే Narasimha సరస్వతి నరసింహస్వాముల వారి యొక్క అవతారం, Narasimha అవతారం. ఇక్కడ చీల్చేస్తాను పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే అని చెప్పాడు. Narasimha అవతారంలో చీల్చేస్తాడనమాట. నువ్వు ఎన్ని కండిషన్స్ పెడతావు, కొబ్బరికాయ పెడతాను స్వామి, నా పెళ్ళం వచ్చిన తర్వాత నేను నీకు ఇస్తాను స్వామి, ఇలా ఆ కండిషన్స్కే ప్రతిరూపం వాడు హిరణ్యకశిపుడు. మనం కూడా అబ్బే మనం చాలా మంచివాడు అండి, హిరణ్యకశిపుడు రాక్షసుడు కాబట్టి చీల్చేసాడండి. మనం అడిగే కోరికలే ఆడు వెరైటీ టైప్లో అడిగాడు, మనం ఇంకో టైప్లో అడుగుతున్నాం. స్వామి వాడు ఏమన్నాడు, రాత్రి ఉండకూడదు, పగలు ఉండకూడదు, యానిమల్ చంపకూడదు, ఇది చంపకూడదు. నువ్వు కూడా అదే అడుగుతున్నావు, స్వామి నాకు ఎర్రగా ఉండాలా బుర్రగా ఉండాలా, అమ్మాయి కార్లు ఉండాలా డబ్బు ఉండాలా, అప్పుడు నాకు ఇచ్చి పెళ్లి చేయి, ఆ పెళ్లి చేస్తే నేను బోల్డంత కట్నం తీసుకుని రావాలా, ఉద్యోగం చేసేది కావాలా, అప్పుడు నేను నీకు 10 రూపాయలు కొబ్బరికాయ కొడతాను, ఎవ్వడ్రా నువ్వు అసలు అనుకుంటాడు స్వామి. కాబట్టి ఆ నరసింహస్వాముల వారు ఈ రోజున పుట్టారన్నమాట. పుట్టిన తర్వాత చీల్చి పారేశాడు హిరణ్యకశిపుణ్ణి. కాబట్టి ఎవరైతే ఈ యొక్క నరసింహస్వాముల వారిని మనము మనసులో ఆరాధించుకోవాలి. ఆ త్రివిక్రమ భారతి అనే గురుచరిత్రలో మనం చదువుకుంటే ఆ త్రివిక్రమ భారతి రోజు కూడా మనము నరసింహస్వాముల వారిని ఆరాధించేవాడు. హృదయ కుహరాల్లో ఆయనకి దర్శనమిచ్చేవాడు, మనకి ఇస్తాడు. వాళ్ళ వంశీకులు అని చెప్పేసి ఇప్పుడు బోల్డంత డబ్బు దుబ్బేస్తున్నారు కొమసి అనే ఊర్లో. కానీ ఇక్కడ మనకి త్రివిక్రమ భారతి అంటే ఒక రోల్ మోడల్ అంతే. వాళ్ళ వంశీకులు ఎలా ఏడుస్తున్నారు అన్నది కాదు అక్కడ. మనకు కావాల్సింది ఏంటండి, మనకి మన హృదయ కుహరంలో మనము స్వామివారిని ఆవిర్భవింపజేసుకోవాలి. అది జరిగేది ఈ రోజు అనమాట. అందువలన జాగ్రత్తగా ఈ నరసింహస్వాముల వారి యొక్క అనుగ్రహానికి మనం వారి ఐడియాలజీని మనం చేసుకుంటూ భక్తిని పెంచుకుంటూ పేదవాళ్ళకి సేవలు చేయాలా. ముఖ్యంగా గమనించండి, పేదవాళ్ళు పేదవాళ్ళు పేదవాళ్ళు. ఆ తర్వాత అవధూతలకి సాయం చేయాలా, సాధువులకి సహాయం చేయాలా, పేదవారందరికీ కూడా, అనాథ పిల్లలకి సహాయం చేయాలి. ఈ విధంగా చేసుకుంటే నరసింహస్వామి వారి యొక్క కటాక్షం మన మీద వస్తుంది. శుభమస్తు.